October 2024 మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార పరంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం చూద్దాం. ఈ రాశి ఫలితాలు చిలకమర్తి పంచాంగం రీత్యా, విశేషించి దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ రాశిలో ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ మాస ఫలితాల ఆధారంగా తెలుసుకుందాం. విశేషించి రాశి ఫలితాల్లో అందులోనూ మనకి అక్టోబర్ 2024 సంవత్సరం ఆశ్వయుజ మాసంలో మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ఈ రకంగా ఉంది. మనకి బృహస్పతి, దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, శని మాసంలో కుంభరాశిలో సంచరించడం, రవి కేతువులు కలిసి కన్యా రాశిలో సంచరించడం, అలాగే రాహు మీన రాశిలో సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి కనపడుతుంది. వృశ్చిక రాశిలో శుక్రుని యొక్క సంచారం. ఇలా మనం నవగ్రహాలలో ఉన్నటువంటి ముఖ్య గ్రహాల యొక్క స్థితిని మనం చూడవచ్చు. ఈ గ్రహ స్థితి ఆధారంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని ఈ రోజు మనం చూద్దాం. మరొక్కసారి ముందుగా ప్రతి రాశికి ఈ గ్రహస్థితిని బట్టి ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకుంటూ ఈ గ్రహాల ప్రభావం వలన ఎలాంటి రెమెడీస్ మీరు ఆచరించుకుంటే మరింత శుభ ఫలితాలు పొందుతారో కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం జన్మ రాశిలో శుక్రుని యొక్క సంచారం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసం ఈ శుక్రుని ప్రభావం చేత అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రయాణాలు అనుకూలించడం, కావలసిన వారిని కలుసుకోవడం, అలాగే ప్రయాణాల్లో లాభదాయకంగా ఉండడం. వృశ్చిక రాశి వారికి వ్యయస్థానంలో ఉన్నటువంటి బుధుడు, లాభస్థానంలో ఉన్నటువంటి రవి కేతువుల ప్రభావం చేత వృశ్చిక రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు శుభ ఫలితాలు ఇస్తాయి. వృశ్చిక రాశి వారు కొంత ఖర్చులు కలిగినప్పటికీ మీకు ఏ విషయంలో తిరుగుండదు. వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ అర్ధాష్టమ శని ఆఖరి భాగంలో ఉండడం చేత మీకు అనుకున్న ప్రతి పనిలో శుభ ఫలితాలు, సత్ఫలితాలు అధికముగా గోచరిస్తున్నాయి.
వృశ్చిక రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నము సఫలీకృతం అవుతుంది. వృశ్చిక రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగాలు కలిసి రావడం. వృశ్చిక రాశి రైతాంగానికి అనుకూలమైనటువంటి సమయం. వృశ్చిక రాశి వ్యాపారస్తులకి శుభ ఫలితాలు కనబడుతున్నాయి. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గుర్తింపు, ప్రమోషన్, ధనలాభం వంటివి స్పష్టంగా కనబడుతోంది. వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ధనపరంగా అభివృద్ధి తెచ్చి మార్పు తెచ్చేటువంటి మాసం. అందులో రవి కేతువులు కలిసి ఉండడం, రాహు అనుకూలంగా ఉండడం చేత, అందులో వృశ్చిక రాశికి గురు బలం, కుజ బలం అనుకూలంగా ఉండడం చేత ముఖ్యంగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. వృశ్చిక రాశి స్త్రీలకి ఆరోగ్యంలో కొంత శ్రద్ధ వహించాలి, ఆరోగ్యంలో మార్పు వస్తుంది. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి కొంత మార్పు వచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. మొత్తం మీద అక్టోబర్ 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు 2024 సంవత్సరం అక్టోబర్ మాసంలో పొందాలి అంటే విశేషంగా శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, నవగ్రహ ఆలయాన్ని సందర్శించి అక్కడ శనికి అభిషేకం వంటివి చేసుకోవడం, శనివారం రోజు శివాలయంలో ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే నవగ్రహ పీడాహర స్తోత్రం వంటి స్తోత్రాలు పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరు. చిలకమర్తి పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రెమెడీస్ తెలియజేశాను. ఇవి ఆచరించుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు, విశేషంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ మాసానికి సంబంధించినటువంటి ఆ మాసానికి ఉన్నటువంటి గ్రహస్థితుల గ్రహగతుల ఆధారంగా ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాల్లో చెప్పినటువంటి ఫలితాంశాలను మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్రకారం మీకు ఉన్నటువంటి నక్షత్రం, ఆ నక్షత్ర ప్రకారం ఉన్నటువంటి రాశిని మీరు మీ రాశిగా భావించి ఆ రాశుల ప్రకారమే నేను ఈ రాశులకి ఈ ఫలితాలు చెప్తున్నాను అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఆ ఫలితాలను మీరు స్వీకరించి అందులో ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాల్లో మీకు ఉన్నటువంటి దోషాలకి నేను చెప్పినటువంటి ఈ రెమెడీస్ని కనుక మీరు పాటించినట్లయితే, ఆ పరిహారాలను మీరు పాటించినట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మాసం ఈ మాస ఫలితాలు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్సిద్ధాంత పంచాంగరీత్యా ఆధారంగా నేను ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ప్రతి మాసం అందజేస్తానని తెలియజేస్తూ, మరి వచ్చే మాసం యొక్క రాశి ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.